తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు, నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నమస్కారం, A5 న్యూస్కు స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం ఈరోజు బీబీనగర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు. బీబీనగర్ మాజీ ఎంపీటీసీ పంజాల వెంకటేష్ గౌడ్, యూత్ కాంగ్రెస్ నాయకులు గూడూరు నిఖిలారెడ్డి, బీబీనగర్ కరెంట్ లైన్మెన్ రాక్యాల బాల నరసింహ ఈ ముగ్గురి జన్మదిన సందర్భంగా శాలువాతో సత్కరించి కేక్ కట్ చేయించి ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు పంజాల పెంటయ్య గౌడ్, టంటం లక్ష్మయ్య, సోమ ముత్యాలు, ఉపలాంచి పెంటయ్య, రాళ్లబండి వెంకటేష్, మహేష్, బీబీనగర్ వార్డు సభ్యులు బెండ ప్రవీణ్, శ్యామల వేణు, టంటం రాఘవేందర్, లోకదాసు ఉప్పలయ్య, పంజాల శ్రీనివాస్ గౌడ్, ఆకుల రఘు, గోరుకంటి నరేష్, మహేష్, ఉపలంచి శ్రీకాంత్, పంజాల సదానందం గౌడ్, పూస శివ, రంగాపురం సుదర్శన్, నరసింహారెడ్డి, రవీందర్ రెడ్డి, రామాంజనేయులు, నెల్లుట్ల సుధాకర్, ఎర్రబోతు నరసింగరావు, గొలనుకొండ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు, నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
తమ్ములు చుట్టూ వాళ్ళన్నగ బతికేస్తర వందేళ్ల పాటు. ఈ తెలంగాణ గడ్డ మీద వేస్తున్న వట్టు, పాలిస్తర పచ్చగ బతుకులు వెలిగేటట్టు, పైనున్న మన వీరులాత్మ మురిసేటట్టు, రెపరెపలాడిందిర జెండా కంచె తెంచి.
ధరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు, నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. తెలంగాణ వాణిని విశ్వమంత చాటిన విధాత నీకు వందనం.
నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే
కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ.